రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి తెలంగాణ భవన్లో బతుకమ్మ సంబరాలు ఎలా జరగబోతున్నాయి? మా హిట్ టీవీ తరఫున, మా తరఫున మీకు ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు మేడం. మరి ఎలా జరిపించబోతున్నారు, మీ పాత్ర ఎలా ఉండబోతుంది అందులో? మరి బీఆర్ఎస్ భవన్ దద్దరిల్లబోతుందా లేకపోతే ఈసారి వెలవెలబోతుందా? ఎందుకు అడుగుతున్నాను కూడా మీరు చెప్పాలండి. ఇంకా ఎలా జరగబోతుంది?
ఫస్ట్లీ మీ అందరికీ కూడా మీ ఛానల్ ద్వారా ఆ, రాష్ట్ర మహిళలందరికీ కూడా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. అండ్ రియల్గా కూడా దద్దరిల్లిపో దద్దరిల్లుతుంది బతుకమ్మ పండగ ఏదైతే ఉందో మేము చాలా మంచిగా సెలబ్రేట్ చేయాలని ఆల్రెడీ లైక్ ఎవ్రీ ఇయర్ ఎలా చేస్తారో ఇయర్ కూడా అలాగే కంటిన్యూషన్ అవుతుంది అది.
ఓకే,
సో ఈ తొమ్మిది రోజులు కూడా ప్ర- మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలోకి ఆ, వెళ్ళి ఆ, బతుకమ్మ పండగ సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో అదే విధంగా ఎంగిలిపూల బతుకమ్మ ఈరోజు తెలంగాణ భవన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేసి
అండ్ చాలా గ్రాండ్ మేనర్లో. అండ్ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు చాలా మంది మహిళలు వచ్చారు. అలా వందల సంఖ్యలో ఇంకా మహిళలు కూడా యాడ్ అవుతారు.
యాడ్ అవుతున్నారు.
ఎస్,
మరి ఈ సంవత్సరం ఇంతవరకు కూడా ఏ మహిళకు ఇప్పటి వరకు బతుకమ్మ చీరలు అనేటివి అందలేదు. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత మహిళలకు బతుకమ్మ రోజు దసరా పండుగ కానుకగా కూడా బతుకమ్మ చీరలు ఇవ్వడం అనేది ఆనవాయితీగా కేసీఆర్ గారు పెట్టారు. మరి అదే ఆనవాయితీని కొనసాగిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మహిళలకు గౌరవించే గౌరవప్రదమైన ఇది ఒక ఆనవాయితీ కాబట్టి మేము కూడా గౌరవిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మరి చీరలు ఇవ్వలేదు. దీని మీద ఎలా స్పందిస్తారు?
అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ తను చెప్పాడు, నేను మార్పు తీసుకొస్తాను, ఆ, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తా అన్నారు. సో ఇందిరమ్మ రాజ్యంలో ఎప్పుడైనా ఆడపిల్లలకి చీరలు పెట్టడం జరిగిందా? జరగలేదు. సో అందరూ That's what అప్పుడు జరగలేదు.
ఇందిరమ్మ చీరలు అంటారు.
సో ఇప్పుడు కూడా వస్తుందని ఎలా అనుకుంటాం? ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా కరెక్టే చెప్పొచ్చారు, నేను మార్పు తెస్తానని. అంటే ఈ పది సంవత్సరాలలో ఏదైతే ఉన్నతి సాధించామో, ఏదైతే మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయో, ఏదైతే రైతు బంధు కానీ ప్రతిదీ ప్రతి ఎన్నో వాగ్దానాలు చేశారు. సో ఆ వాగ్దానాలన్నీ చేస్తామని చెప్పి ప్రజలని కావాలని ఇండ్యూస్ చేసి ఓట్స్ వేయించుకొని గెలిచిన తర్వాత అవన్నీ కూడా ఏం చేయట్లేదు. సో ఇప్పుడు వచ్చిన మార్పు ఏంటంటే రైతు బీమా లేదు, ఆ, ఏమంటారు మా కళ్యాణ లక్ష్మి లేదు, అదేవిధంగా రైతు బంధు లేదు, ఆ, ఆడపిల్లలకి పట్టు చీరలు లేదు, స్కూటీలు లేవు, అన్నీ లేవనుకోవాలి.
ఆడపిల్లలకు
అవన్నీ ఉన్నాయని కాదు, ఇవి ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో అవి వాగ్దానాలు కాదు, ఇవన్నీ ఏం చెయ్యబోట్లేదని చెప్పడానికి మాత్రమే.
అన్నీ లేవు.
ఒక్క R T C I think bus free free bus తప్ప nothing has happen till today.
కానీ ఇప్పుడు దసరా పండగ ఉన్నన్ని రోజులు అంటే అక్టోబర్ రెండవ తారీఖు నుంచి ఈ రోజు నుంచి కూడా మరి ఆర్టీసీ బస్సులలో కూడా టికెట్లు పెంపు యాభై శాతం పెంచారు ప్రభుత్వం. మరి దీని మీద ఏం చెప్తారు? ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు, మరి పురుషుల సంగతి ఏంటి? విలేజెస్కి వెళ్తారు కదా, పెద్ద పండగ కదా, మరి దీనిపైన మరి ప్రజలైతే అడుగుతూ ఉన్నారు ఇలా ఛార్జీలు పెంచడం కరెక్ట్ కాదేమో అని అంటున్నారు. మరి మీ విషయంలో మీరు ఎలా చెప్తారు?
అంటే this is all really politics కదా, వాళ్ళకి తెలుసు. అంటే మీరు వైఫ్కి ఏమో ఫ్రీ బస్ అంటారు, హస్బెండ్ ట్రావెల్ చేసేటప్పుడు you're going to like increase fifty percent.
Not only that, అంతకంటే పెరగకపోతేనే మంచిది కదా.
ఉమ్.
మొత్తం ఇప్పుడు ఫ్యామిలీలో సన్ కానీ, ఫాదర్ కానీ, ఫాదర్ ఇన్ లా కానీ, హస్బెండ్ కానీ వీళ్ళందరూ ట్రావెల్ చేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
ఉమ్.
వేరేస్ ఒక మహిళ ఇంట్లో ఉన్న ఒక మహిళలు వెళ్తే మటుకు free bus. So it is nothing but they are earning actually.
um. ఉమ్.
ఇది అంతా ఏంటంటే ఏదో చూపించుకొని ఫ్రీ బస్ ఇచ్చామని చెప్పడమే తప్ప కంప్లీట్లీ మిస్గైడ్ చేస్తున్నారు. ఫాల్స్ ప్రామిసెస్ ఉన్నాయి, ఏది కూడా ముందుకు తీసుకెళ్ళట్లేదు. సో అట్లా రాంగ్ వేలో నడుస్తుంది, కంప్లీట్గా రాంగ్.
రాంగ్ వేలో నడుస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము మా ప్రతి మహిళకు రెండు చీరలు ఇస్తున్నాం, బతుకమ్మ చీరలు, ఆ రెండు చీరలు ఇస్తున్నాం కాబట్టి ఓర్చుకోలేక బీఆర్ఎస్ మరి ఇలాంటి ఆ అవాక్యాలన్నీ కూడా పలుకుతూ ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క చీరే కదా ఇచ్చారు, ఇప్పుడు రెండు చీరలు ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా మీరు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నారు?
ఏమో మరి రెండు చీరలు ఇచ్చిన మహిళలు అయితే ఇప్పటివరకు ఎవరు కనిపించలేదు, ఎవరు చెప్పలేదు కూడా. ప్రతి ఒక్కరు చీరలు ఇవ్వలేదని చెప్తున్నారు, కానీ చీరలు ఇచ్చిన మహిళలు అయితే మాకు ఇప్పటివరకు కనిపించలేదు. మీరు అన్నట్టు పట్టు చీరలు కూడా పెడతా అన్నారు, మరి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మరి ఈ ఇయర్ కా నెక్స్ట్ ఇయరా ఆర్ ఇంకా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాతనా, what వాళ్ళ ప్లాన్ ఏముందో మనకు తెలియదు, ఆ రోజు చెప్పలేము.
ఓ ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఎందుకంటే ఈ ఆల్రెడీ టోల్డ్ కదా, I'm going to like ten years నాది టర్మ్ అంటే, మరి ఈ టర్మా ఆ టర్మా ఏంది? సో ఈ ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ ఏదైతే ఉన్నాయో అవి ఎట్లాగో ఫుల్ఫిల్ చేయట్లేదు. సో అవే అసలు యాక్చువల్ అనుకున్నదే చేయకపోతే ఇది ఎక్కడి నుంచి అవుతుంది? ఒక ఏమంటారు స్కూటీ అన్నారు పిల్లలకి, లేదు. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు మహిళలకు, అది కూడా లేదు కదా, ఏది లేదు. అట్లాంటిది రెండు రెండు చీరలు ఎక్కడ పెడతారు, ఎక్కడి నుంచి ఉంది అసలు? So nothing.
Okay, thank you thank you thank you so much thank you so much madam.
అనండి కదా. శివునికి సిత్తరి సాందమామ బంగారు పోకలు సాందమామ,
శివునికి చిత్తారి చందమామ బంగారు పోకలు సందమామ,
రెండేసి పూలేసి సాందమామ రెండు జాములాయ సాందమామ,
రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ,
రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ,
రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ,
రెండు జాము పొద్దుకు సందమామ శివుని అల్లలాయ సందమామ,
రెండు జాము పొద్దేసి చందమామ రెండు జాములాయ చందమామ,
రెండు జాము పొద్దుకు సందమామ శివుని అల్లలాయ సందమామ,
రెండు జాము పొద్దులు చందమామ రెండు జాములాయ చందమామ,
శివునికి సిత్తారి సందమామ బంగారు పోకలు సందమామ,
శివుని చిత్తారు చందమామ బంగారు పోకలు చందమామ,
శివునికి సిత్తారి సందమామ బంగారు పోకలు సందమామ.
శివునికి చిత్తారు చందమామ బంగారు పోకలు చందమామ.
ఎట్లత్తు చెల్లెల వియ్యాలో ఏరడ్డ మాయ వియ్యాలో, ఎట్లత్తు చెల్లెల ఉయ్యాలో ఏరడ్డ మాయ వియ్యాలో, ఏరుకు ఎంపలు వియ్యాలో తలుపులడ్డ మాయ వియ్యాలో, ఏరుకు ఎంపలు వియ్యాలో తలుపులడ్డ మాయ వియ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో, ఎండి శీలల మీద వియ్యాలో ఎలబత్రి సెట్టు వియ్యాలో, ఎండి శీలల నడుమ వియ్యాలో ఎలపత్రి సెట్టు వియ్యాలో, ఆ- ఆ పత్తి ఈ పత్తి వియ్యాలో ఏడు పత్తి వియ్యాలో, ఆ పత్తి ఈ పత్తి వియ్యాలో ఏడు పత్తి వియ్యాలో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.